కాకులు దూరని కారడివి అనే పదం మీరు వినే ఉంటారు, కానీ కాకులు వాలని కొండ గురించి ఎప్పుడైనా విన్నారా? అవును, ఈ కొండపై కాకులు వాలవు, మరేదేదో కాదు, kotappakonda. ఈరోజు మనం కోటప్పకొండకి వెళ్ళబోతున్నాం వ్యూవర్స్. నేనైతే మొక్కుకోలేదు, కానీ Mahashivaratri పర్వదినాన ఈ కోటప్పకొండకు వచ్చేసి shiva దర్శనం అయితే చేసుకోవాలని చెప్పి చిన్నప్పటి నుంచి నా కలగా మిగిలిపోయింది. ఎట్టకేలకి ఈరోజు నాకు కుదిరిందనమాట. ఈ వీడియో ద్వారా మీరు కూడా ఆ మహాశివుని దర్శించి పుణ్యులు కావాలని ఆశిస్తూ అయితే వీడియోకి లైక్ కొట్టి ముందుకు సాగుదాం వ్యూవర్స్. ఒక కొత్త ప్రదేశం గురించి తెలుసుకున్నప్పుడు, అక్కడ విశేషాలు అందరి నోట విన్నప్పుడు అక్కడికి ఒకసారైనా వెళ్ళాలి అని అనిపించక మానదు. ఆ విన్న మాటలు అక్కడికి వెళ్ళి చూశాక నిజమే అనిపిస్తే ఆ ఆశ్చర్యానికి అవధులే ఉండవు. మన చుట్టూ ఎన్నో వింతలు విశేషాలు జరుగుతూనే ఉంటాయి, కానీ వాటిని గుర్తించడం, వాటి గురించి తెలుసుకోవడంలోనే మనం కొంత ఆలస్యం చేస్తూ ఉంటాము. అటువంటి అద్భుతమైన ప్రాంతం ఈ kotappakonda అని మనందరికీ తెలిసిందే. అయితే ఈ Mahashivaratri రోజున kotappakonda యొక్క వైభవం తెలియాల్సింది ఇంకా చాలా ఉంది కాబట్టి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. Mahashivaratri రోజున కోటప్పకొండలో కొలువైన త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుండి వస్తారు. మరీ స్పెషల్గా అయితే Palnadu వాసులు పెద్ద పండగగా జరుపుకుంటారు. Palnadu ప్రాంత ప్రజలు ఊరు వాడ తండోపతండాలుగా తరలి వస్తుంటారు. ఇలా తరలి వస్తున్న వారంతా ఈరోజు రాత్రి అంతా దైవ సన్నిధిలో భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో విందు వినోదాలు చేసుకుంటూ శివరాత్రి రోజున రాత్రి మొత్తం జాగారం చేస్తారు. ఇంత పెద్ద పండుగలో నేను ఒక భాగస్వామిని అయినందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇలా ట్రాక్టర్ మీద వస్తున్న వాళ్ళంతా ఆడియో పాటలు పెట్టుకొని వస్తూ ఉన్నారు. దానివల్ల నాకు కాపీరైట్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి ఆడియోని మ్యూట్లో పెట్టాను. దయచేసి వీక్షించే వీక్షకులు, ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాను. విద్యుత్ కాంతుల మధ్య మెరుమట్లు గొలిపే అద్భుతమైన ప్రభలను మీరు చూస్తూ ఉన్నారు. కొన్ని వేల వెహికల్స్ పార్క్ చేస్తున్నటువంటి ఏరియాని కూడా మీరు చూస్తూ ఉన్నారు.
హలో వ్యూవర్స్, నమస్తే. నేను మీ సతీష్ తిరుని. చూస్తున్నారా వచ్చున్నా నేను kotappakonda తిరునాళ్ళకి. చూడండి వెనకాల ప్రభలు చూడండి, చూస్తున్నారా? kotappakonda ప్రభ వస్తా ఉంది. అన్న పవన్ కళ్యాణ్ అన్న ప్రభ వస్తా ఉంది. నా మాటలు మీకు వినిపిస్తున్నా తెలియదా? చూడండి ఫ్రెండ్, తప్పెట్ల తాళాలతో ఊరు వేగంతా కోలాటం కోలాటంగా ఉంది. నా మాటలు వినిపిస్తున్నా లేదు నాకు తెలియదు, గట్టి గట్టిగా అరుస్తా ఉన్నాను. చూడండి ఫ్రెండ్, అన్ని ప్రభలే, మొత్తం ప్రభలే. ఈరోజు రాత్రి అంతా జాగారం చేయాలి ఇక్కడ. ఎంత జాగారం చేస్తే అంత పుణ్యం అనమాట. చూసుకోండి, చూడండి ప్రభ ఇప్పుడే వెళ్తా ఉంది. ఇంకా మరిన్ని మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి ఇంకా ముందుకెళ్దాం. ఇంకా దేవుడి దర్శనం అయితే కాలేదు.
ఈ విద్యుత్ కాంతి యొక్క దీపాలు వెళ్ళి దూరంగా ఉన్న కొండల మీద పడుతూ ఉన్నాయి. ఫోకస్ వల్ల అవి హైలైట్ గా కనిపిస్తూ ఉన్నాయి ఈ పర్వతాలు. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు దైవ దర్శనం కోసం కొండ మీదకి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నాను. బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి, కానీ దేవుడికి భక్తిని చూపడంలో మెట్ల మార్గం ఎక్కువ శ్రద్ధ చూపుతూ ఉంటారు భక్తులు. కాబట్టి మనం కూడా మెట్ల మార్గం ద్వారా గుడి దగ్గరికి చేరుకుందాము. ఈ మెట్ల మార్గానికి చాలా ప్రాముఖ్యత ఉంది, అది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఆరణీకమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. వేలాదిగా భక్తులు పైకి వెళ్ళి దర్శించుకొని మళ్ళీ తిరిగి వస్తూనే ఉన్నారు. రోజు మొత్తం స్వామివారి దర్శనం ఉంటుందంట ఈరోజు.
ఇప్పుడే కొండ మీదకైతే చేరుకున్నాము. ఈ గుడి వచ్చి శ్రీ ఆనందవల్లి గుడి. ఈమె స్వామివారి భక్తురాలు. ఈ kotappakonda యొక్క చరిత్ర పుటకలో ఈ భక్తురాలి పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. మరియు ఈ kotappakonda యొక్క చరిత్రను మరియు స్థల పురాణం గురించి కూడా తెలుసుకుందాం. సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి, నీ పాదముద్రలు మోసి పొంగిపోయినది పల్లె కాశీ. ఓం నమ శివ జయ జయ జయ, ఓం నమ శివ జయ జయ జయ. నా వెనక కనిపిస్తున్న ఆలయమే త్రికోటేశ్వర స్వామి ఆలయం అండి. విద్యుత్ కాంతుల మధ్య దగదగ వెలుగులు చిమ్ముతూ కన్నుల విందు చేస్తున్న పుణ్యక్షేత్రం మీరు చూస్తున్నారు. ఒకసారి నమస్కరించుకొని పుణ్యులు కావాలని కోరుకుంటూ ఉన్నాను.
హరిత కోటేశ్వరరావు మీ బంధువులు నందివాహనం దగ్గర ఎదురు చూస్తున్నారు, రమ్మనమని కోరుతున్నారు.
అక్కడ నందీశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాము. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ పూజలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ kotappakonda చరిత్ర గురించి మనం తెలుసుకుందామండి. దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తరువాత మహాశివుడు చిన్న బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికూటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే పాత కోటప్పకొండగా పిలువబడుతూ ఉంది. అక్కడ పైన కనిపిస్తున్న temple పాత kotappakonda.
ఎక్కడున్నా నందివాహనం దగ్గర మీ బంధువులు వేచి ఉన్నారు, రమ్మనమని కోరుతున్నారు. ఆంజనేయులు నిజామాబాద్, పాలంపాటి ఆంజనేయులు నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా. సుబ్బయ్య గద్దరు గణశ్రీ, సుబ్బయ్య గణశ్రీ ఎక్కడున్నా మీ బంధువులు నందివాహనం దగ్గర వేచి ఉన్నారు, రమ్మనమని కోరుతున్నారు.
kotappakonda ను ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికోటేశ్వరంగా, ఇక్కడ కొలువైన స్వామిని త్రికోటేశ్వరుడిగా కొలుస్తారు. త్రికోటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండ కావూరులో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందూరితో కలిసి జీవించేవాడు. ఓ రోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికోటేశ్వరుని దర్శించి సేవిస్తూ ఉండేవాడు. ఆ తరువాత సుందుడు భార్యకు కుమార్తె జన్మించిందనమాట. ఆమెకు గొల్లభామ అని పేరు పెట్టారు. ఆమె జన్మించిన తర్వాత ఆ కుటుంబం మొత్తం సిరి సంపదలతో వర్ధిల్లింది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుడి పట్ల అత్యంత భక్తిని పెంచుకున్నది. అలా ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలిచిన shiva కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదించాడు. ఆమె గర్భంతో ఉన్నప్పటికీ పరమేశ్వరుని కొలిచేందుకు మాత్రం పాత kotappakonda కు వస్తూనే ఉండేది. ఎప్పటిలానే ఓ రోజు ఆమె shiva ని నైవేద్యంగా ఒక చల్లకుండలో పెరుగుని తీసుకొని వస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఈలోగా ఓ కాకి ఆ కొండపై వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపైన వాలవు అని వరము ఇస్తాడండి. అప్పటి నుంచి కోటప్ప కొండపై కాకులు వాలడం లేదని పురాణ కథనం ఉంది. ఇప్పటి వరకు ప్రజలు ఇక్కడ కాకులు వాలకపోవడాన్ని గమనించవచ్చు. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమశివుడిని ఓ కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని, నువ్వే కిందకి దిగి రావాలని కోరడంతో పరమశివుడు సరే అంటాడు. కానీ నీవు వెళ్ళేదారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు పరమశివుడు. కొంత దూరం వెళ్ళిన తరువాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడటంతో shiva అక్కడే జంగం దేవరకొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతాడు. ఆ ఆలయమే నేటి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలా మహత్యం తెలుసుకున్న గొల్లభామ కూడా దేవునిలో ఐక్యమవుతుంది. గొల్లభామ ఆలయం కొండ కింద భాగంలో మీరు చూశారు. అదేనండి ఆనందవల్లి దేవాలయము. పాత kotappakonda దేవాలయం దగ్గర బాణసంచా కాలుస్తున్న దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు.
Mahashivaratri Karthika మాస సమయాల్లో kotappakonda క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. shiva దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవండి. కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రము Andhra Pradesh లో ఇదొకటే అన్నమాట. ఇక్కడ మహాశివుని పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెబుతూ ఉంటారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందు పొందుతాడని ఇక్కడ ప్రతీతి. సో అందుకే గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే kotappakondaకి వెళ్ళి త్రికోటేశ్వరుని సేవించాలని చెబుతూ ఉంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు టూరిస్టులను ఎంతో ఆకర్షణీయంగా అలరింపజేస్తాయని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను.
Mahashivaratri రోజు shiva ని అయితే దర్శించుకోవడం జరిగింది. భక్తి పారవస్యంతో kotappakondaకైతే వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం జరిగిందనమాట. నా వ్యూవర్స్ని మరియు నా సబ్స్క్రైబర్స్ని కూడా చల్లగా చూడయ్యా త్రికోటేశ్వర స్వామి, సరేనా?
రాజుపాలెం పగడాల నాగరాజు రాజుపాలెం చాలా రుద్రపాటి చింతు చింతు రుద్రపాటి ఎక్కడున్నా నందివాడ రమ్మని కోరుతున్నారు.
అది మరి విషయం.
మమ్మి శ్రీనివాసరెడ్డి పెసర్లపాడు, మమ్మి శ్రీనివాసరెడ్డి పెసర్లపాడు ఎక్కడున్నా నందివాడ రమ్మని కోరుతున్నారు బంధువులు. తాళపురెడ్డిపాలెం రాజేశ్వరి, రాజేశ్వరి తాళపురెడ్డిపల్లి, తారెడ్డిపల్లి రాజేశ్వరి ఎక్కడున్నా మీ బంధువులు నందివాడ ఉన్నారు రమ్మని కోరుతున్నారు. కర్నూలు సూర్య, కర్నూలు సూర్య కంపాడు, కర్నూలు సూర్య కంపాడు. మంగళం అనిల్, మంగళం అనిల్ రెడ్డి, మంగళం అనిల్ రెడ్డి, అనిల్ కుమార్ ఎక్కడున్నా నందివాడ రమ్మని బంధువులు కోరుతున్నారు.
ఇక మనం దైవ దర్శనం అయిపోయింది కాబట్టి కొండ దిగి వెళ్తూ ఉన్నాము. ఇదే గొల్లబామ దేవాలయం అండి. ఇప్పుడు మనం ప్రభల దగ్గరికి వెళ్ళేసి భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో ఈ Mahashivaratri ని మరింత శోభాయమానంగా గడుపుదాం. వాలంటీర్స్గా ఇక్కడ పిల్లలు భక్తులకు సేవలు అందిస్తూ ఉన్నారు. పగలు రాత్రి తేడా లేకుండా పిల్లలు ఇక్కడ సేవలు అందించడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. చూడండి,
ఇప్పటిదాకా మనం డివోషన్ మోడ్లో ఉన్నాం. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోకి మారిపోతున్నాం. Varma worth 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 Varma worth. రెండు కళ్ళు సరిపోవట్లేదు వర్మ. వెళ్ళి ఎంటర్టైన్ అవుదాం వర్మ. శివరాత్రి అంటే మరి చిన్న కథ కాదు. చూడండి ప్రభలు, డాన్సులు, చిన్న హడావిడిగా లేదు లోపల. వెళ్ళి చూద్దాం, ఎంజాయ్ చేద్దాం.
ఇక్కడ ఊరికి ఒక ప్రభని ఏర్పాటు చేసి మంచి మంచి ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు. సో ఈ కండక్ట్ చేస్తున్న ఈవెంట్స్ అన్ని మనం చూద్దాము, చూసి ఎంజాయ్ చేద్దాము.
వర్మ ఫేస్ చూడు వర్మ, ఎట్ట వెలిగిపోతుందో. ఫుల్ ఎంజాయ్ చేద్దాం వర్మ. ఎక్కడ పడితే ఆడ జనాలు కూర్చొని నిద్రపోతున్నారు వర్మ. తాగే వాళ్ళు తాగుతున్నారు, తినే వాళ్ళు తింటున్నారు, పడుకొని నిద్రపోయే వాళ్ళు నిద్రపోతా ఉన్నారు. ఫుల్ ఎంటర్టైన్ జరుగుతుంది వర్మ. చూడు వర్మ, చూడండి వ్యూవర్స్, ఫుల్ ఎంజాయ్. Mahashivaratri శుభాకాంక్షలు.
కోటి ఒక ప్రభ కడితే కోటయ్య కొండ దిగి వస్తాడని ఇక్కడ నమ్మకం. Mahashivaratri పర్వదినం రోజున kotappakonda వద్ద అంతా ప్రభల వైభవం అంతా ఇంత కాదు. అది దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. మిరుమిట్లు గొలిపే వెలుగు జిలుగుల్లో కాంతి లీనుతూ కరెంటు ప్రభల ప్రత్యేకత ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. మనం కూడా ఇంకా ప్ర ఒక్కొక్క ప్రభ దగ్గరికి వెళ్ళి చూసి ఈవెంట్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయో చూసి ఎంజాయ్ చేద్దాం. Viewers, come let's enjoy this Mahashivaratri Jagaram time.
ఈరోజు త్రికోటేశ్వర స్వామి కోటి వేపుల కొండ kotappakonda అయినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో Andhra Pradesh లో మా యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీమతి విడదల రజనీ గారిని Andhra Pradesh వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, భారతదేశంలోనే ఐరన్ లేడీగా, కరోనా కష్ట సమయంలో Chilakaluripet నియోజకవర్గంలో కంటికి రెప్పలాగా కాపాడి ఎంతో మంది పేదలకు సహాయం చేసినటువంటి శ్రీమతి విడదల రజనీ గారికి పురుషోత్తమపట్నం పురపతాత గారి ప్రభు తరపున హృదయపూర్వక స్వాగత
తెలియపరుస్తూ, మరి ఈ రోజున ఇక్కడ విచ్చేసిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, మరి మీరు ఎవరి గురించి అయితే ఎదురు చూస్తున్నారు, మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు.
Sorry for interruption viewers, నేను ఇక్కడ మ్యూజిక్ని ప్లే చేస్తే నాకు కాపీ రైట్స్ వస్తున్నాయి. సో అందువల్ల నేను ఇక్కడ పాటని ప్లే చేయడం లేదు. పాటని ప్లే చేస్తే నాకు కాపీ రైట్స్ వస్తున్నాయి. మళ్ళీ దానివల్ల నా ఛానల్కి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉన్నందున మీరు దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఈ సినిమా పాటలు ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెడుతుంటే కొంతమంది కాపీ రైట్స్ ఇస్తున్నారండి. సో దానివల్ల నాకు నా ఛానల్కి ప్రాబ్లం అయ్యే వలన మ్యూజిక్ ఇవ్వడం లేదు. కావాలంటే మామూలుగా ఇట్లా జరుగుతున్న ప్రోగ్రామ్ని మీకు చూపించడం వరకు మాత్రం ప్రయత్నిస్తున్నాను. సో దయచేసి వీక్షకులు, ప్రేక్షకులు, సబ్స్క్రైబర్స్ నా యొక్క ఉద్దేశం అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. Thank you.
అది లెక్క. ఏయ్ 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 ఎంజాయ్ ఎంజాయ్ Mahashivaratri ఎంజాయ్. ఏయ్ ఏయ్ ఏ ఊహూ. ఏయ్ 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 ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ పండగ Mahashivaratri ఎంజాయ్. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య.
ఈ ఈవెంట్స్ అన్నిటినీ నేను నా ఇన్స్టా ఐడిలో పోస్ట్ చేస్తున్నాను. సో మీరు నా ఇన్స్టా ఐడి కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు కావాలంటే ఆడికొచ్చి నా ఇన్స్టాలో ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చూడొచ్చు. ఈ ప్రభలన్నీ కట్టడానికి ఎన్ని రోజులు పడుతుందో మరి నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంత పెద్ద ప్రభలు కట్టడానికి, ఆ జనరేటర్లు అరేంజ్ చేయడానికి ఎంత టైం పడుతుందో మరి. సో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి వ్యూవర్స్.
మొత్తానికి Mahashivaratri రోజున kotappakonda త్రికోటేశ్వర స్వామి దర్శనం మరియు జాతరలో జాగారం సంతోషంగా జరిగింది. ఇక ఇంటికి తిరుగు ప్రయాణం చేస్తున్నాను. ఈ వీడియో చూసి మీరు కూడా భక్తి శ్రద్ధలతో, ఆటపాటలతో ఆనందంలో మునిగి తేలారని భావిస్తూ ఈ వీడియో లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయండి. ఈ నా యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ మరింత ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఆనందంగా జీవించాలి. Bye bye.